మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామంలో అనుదిన వాక్య ధ్యానంలోనికి మిమ్మల్ని అందరిని ఆహ్వానిస్తున్నాం. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయము 9వ వాక్యం. అప్పుడు యెహోవా చేయి చాపి నా నోరు ముట్టి ఈలాగు సెలవిచ్చెను, ఇదిగో నేను నీ నోట నా మాటలు ఉంచి ఉన్నాను. యిర్మీయా గారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నేను నీ నోటిని ముట్టాను, నీ నోటిలో నా మాటలు ఉంచి ఉన్నాను. మన నోటిలో ఎప్పుడు దేవుని మాట ఉండాలి అంటే మన నోటిని దేవుడు ముట్టినట్లుగా దేవునికి మనం అవకాశం ఇవ్వాలి. స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, నోటిని ఎలా వాడుతున్నారు? మన నోరు ఎంత ప్రాముఖ్యమైనదో తెలుసా? పరలోకమందు ఎలాగునో భూమి మీద అలాగు జరుగునట్లుగా మనం మాట్లాడాలి. అదే ప్రార్థన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు మనకు నేర్పారు. పరలోకమందు ఎలాగ దేవుని కొనియాడబడుతున్నాడో భూలోకమందు కూడా మన ద్వారా దేవుడు అలా కొనియాడబడాలని దేవుడు మనకు నేర్పుతున్నాడు. అదే మాట యిర్మీయా గారితో మాట్లాడుతున్నాడు. నేను నోటిని ముట్టాను, నేను నీ నోటిని ముట్టాను. దాని తర్వాత వాక్యం ఉంటుంది కదా, 10వ వచనం చూడండి. పెల్లగించుటకును, విరగొట్టుటకును, నశింపచేయుటకును, పడద్రోయుటకును, కట్టుటకును, నాటుటకును నేను ఈ దినమున జనముల మీద రాజ్యముల మీదను నిన్ను నియమించి ఉన్నాను. దేవుడు నోటిని ముట్టడం ద్వారా, నోటికి తన వాక్యని ఇవ్వటం ద్వారా ఎన్ని కార్యాలు చేయొచ్చు. పడగొట్టొచ్చు, కట్టొచ్చు, లేపొచ్చు, సమస్తమును చేయొచ్చు. ఈ మాటలు మనం చదువుకున్నాం. ఇవన్నీ జరిగించాలంటే మొదట నోరు మన ఆధీనంలో ఉండాలి. అది దేవుని నామ మహిమార్థం ఉన్నట్లుగా ప్రతిదినం. అందుకనే మనం ప్రార్థన చేయకపోవటం రాకపోతే మీరు స్తుతించండి. స్తుతి, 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 స్తుతి. ఇలా స్తుతించడం ద్వారా ఖచ్చితంగా దేవుడి యొక్క ఆత్మ పరిధిలోనికి మనం వెళ్తాం. దేవుడే మనల్ని ప్రార్థింపజేస్తాడు. మన నోరు కూడా దేవుని యొక్క ఆత్మ పరిధిలోనికి వెళ్ళిపోతుంది. ఏం మాట్లాడాలి, ఏం ప్రార్థించాలి అన్నీ దేవుడు తెలియపరుస్తూ ఉంటాడు. కాబట్టి మన నోరు దేవుని నామ మహిమార్థం వాడబడలాగున ఈ నోటిని దేవునికి అప్పగిద్దాం. ఈ దిన వాక్యంలో దేవా నా నోటిని నువ్వు వాడుకో, యిర్మీయా గారి నోటిని నువ్వు ముట్టినట్టుగా నా నోరును ముట్టు అని ఈ దినం మనం ప్రార్థన చేసుకుందాం. తద్వారా దేవుని నామ మహిమార్థమై దేవుడు మనల్ని ముట్టి తన చిత్తం మన జీవితంలో నెరవేరినట్లుగా, మన కుటుంబ జీవితాల్లో నెరవేరినట్లుగా, మన నోరు తగిన విధంగా ఫలించేటువంటి వాక్కులు పలుకునుగాక. అట్టి ఆశీర్వాదకరమైన దీవెన మనము మన నోటి ద్వారా మనకును మన కుటుంబానికి ఇచ్చుదుముగాక. ఆమేన్.